హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. ఈరోజు కొత్త న్యూ మోడల్ రంగోలీ ముగ్గులు వేసుకుందామండి. పూర్తిగా వీడియో చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చూడ చేసేయండి. చూడండి, స్టార్ట్ చేశాను. ఎన్ని చుక్కలు అంటే ఆరు చుక్కలు, ఆరు చుక్కలు రెండు వరుసలు రెండు రావాలి. ఆరు చుక్కలు రెండు వరుసలు రెండు వచ్చేదాకా పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్న ఈ వీడియోలో విధంగా మీరు ట్రై చేయండి. కంపల్సరిగా మీకు ఈజీ మెథడ్లో మీకు ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. కంపల్సరిగా వస్తుందండి, ట్రై చేయండి. సింపుల్ సైడ్స్ అన్నీ సేమ్ ఇలానే వేసుకోండి. ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. లాస్ట్ ఫినిషింగ్ ఇచ్చేద్దాం. సైడ్స్ అయిపోయాయి. ఇప్పుడు సెంటర్ పార్ట్లో ఇలా నాలుగు డబ్బాలు వేసుకుంటే అయిపోతుంది. ఇలా ఫోర్ సైడ్స్ వేసుకుంటే సెంటర్ పార్ట్లో ఫినిష్ అనేది నీట్గా ఉంటుంది. రోజు మార్నింగ్ ఉదయం వేసుకునే ముగ్గులండి, కంపల్సరిగా ట్రై చేయండి, మీకు సింపుల్గా వస్తుంది. Thank you for watching. Bye.